Hey guys, welcome back to another video. So ఈ రోజైతే ఎర్లీ మార్నింగ్ లేచాము. లేచిన తర్వాత అయితే నేను మా మామయ్య ఫోన్ చేశాడు. చేసి నారు కొనుక్కొద్దాం రారా అంటే వెళ్ళాను. సో ఈ రోడ్డు అయితే అస్సలు బాగాలేదు. ఈ ఊరు వచ్చేసరికి గొట్టిపాడు వెళ్ళే రూటు. యాక్చువల్లీ మేము సంక్రాంతిపాడు వెళ్ళాలి. సో ఈ గొట్టిపాడు రూట్ అయితే అస్సలు బాగాలేదు. సో రోడ్డు అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుందంట. ఒక ఈ రోడ్లో అయితే నడుము నొప్పి ఉన్న వాళ్ళు, నడుము నొప్పి లేని వాళ్ళు కూడా ఈ రోడ్లోకి వస్తే నడుము నొప్పి తగ్గిద్ది, నడుము నొప్పి కొత్తగా వచ్చింది మళ్ళీ. అంత ఫేమస్ ఈ రోడ్డు. సో అయితే ఇక్కడ ఇది బోయపాలెం దాటిన తర్వాత అయితే మనం కొండవీటి వెళ్ళే రూటు ఇది. ఈ రోడ్డు అయితే చాలా నీట్గా ఉంది, ప్రశాంతంగా, I mean peaceful nature. అయితే అట్లా ట్రావెల్ చేస్తూ వెళ్ళినప్పుడు వెహికల్ అయితే నరసరావుపేట హైవే ఎక్కాము. ఇది సంక్రాంతిపాడు ఎంట్రన్స్. సో అయితే ఊర్లోకి వెళ్ళిపోయాము. సో ఇటు అటు ఇటు రెండు కాలువలు ఉన్నాయి. సో ఇదే సంక్రాంతిపాడు వెళ్ళే రూటు, ఇదే సంక్రాంతిపాడు రూటు. సో ఇక్కడ ఎర్లీ మార్నింగ్ ఎలాగ బట్టి నేచర్ అయితే చాలా పీస్ఫుల్ అయితే వచ్చాము. ఈ ఫార్మ్స్ ఒకటి నారు కొనడానికి వచ్చి ఒక మాకు 500 మొక్కలు కావాలి. సో అయితే 500 మొక్కలు అయితే కొన్నాము. ఇక్కడ మేము వెళ్ళి B9 అడిగాము, అవి లేవు అన్నాడు. అయితే ఇంకో ప్లేస్కి వెళ్ళాము, దాన్ని కూడా చూపిస్తాను వీడియోలో. సో అది ఇక్కడ తనే ఓనర్ అంట. ఆయన అడిగాము మాకు B9 ముక్కలు కావాలని. సో ఆయన లేవంట, మా మామయ్య అడుగుతున్నాడు.
B9.
వీటిని వదిలేస్తాం, దీన్ని వదిలేస్తాం. అంతేగాని మరి వీటిని కూడా మనం వీటిలో ఏరేరి లావు లావు మొక్క ఏరాలంటే అది జరిగే పని కాదు, మనం బీకేది కాదు.